సర్లేండి, ఏం కాదులేండి. రాహుల్ ఏడికూడదురా.
ఏ మేడం ఎక్కడ పోదు?
సరే, అదంతా ఏడికూడదు.
రోషిని పక్కకు రా.
ఒక ఫ్యామిలీ లాగా ఉంటాం సార్ ఇక్కడ. చదువులో కానీ ఏ విషయంలో కానీ పిల్లలు నాతో షేర్ చేసుకుంటారు. వాళ్ళకి నేను, వాళ్ళకి నాకు దగ్గర ఇంటరాక్ట్ ఉంటుంది చదువు విషయంగా కానీ అన్ని విషయంగా కానీ. అదొక్కటే సార్ వాళ్ళు ఇంటరాక్ట్ అయిపోతుంది.
మేడం, మీ పేరు మేడం?
తేజ. ఏడేయకూడదు. అయ్యో,
మేడం ఎక్కడ పోదాం? ఇక్కడే ఉంటుంది. మేము మాట్లాడు.
ఏడకూడదు మాట. ఎవరైనా చదువు చెప్తారా? మీకు ఇంకా వేరే టీచర్స్ వస్తారు కదా. ప్లీజ్ ప్లీజ్, పర్లేదు, ఎవరైనా బాగా చెప్తారు. బాగా చదువుకోండి. ఏడకూడదు. జ్యోతి, జ్యోతి, ఏడకూడదమ్మా.
ఏం పేరు నీ పేరు?
ఎందుకు ఏడుస్తున్నావా చెప్పు.
చెప్పు.
అందరికీ నమస్సులు. ఈ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల కీలపట్ల, గంగవరం మండలం, చిత్తూరు జిల్లా. ఈ పాఠశాలలో గతంలో విద్యార్థులు ఎక్కువగా ఉండేవారు. అందుకని 4 ఉపాధ్యాయ పోస్టులు ఉండేవి. ఇప్పుడు పిల్లల సంఖ్య క్రమేపీ తగ్గిపోవటంతో ఈ వర్క్ అడ్జస్ట్మెంట్ కింద ఇద్దరు ఉపాధ్యాయుల్ని వేరే పాఠశాలకు బదిలీ చేయడం జరిగింది. దాంతో తల్లిదండ్రులందరూ కూడాను మాకు అందరు ఉపాధ్యాయులు ఉండాలని గొడవకు రావటం జరిగింది. సరే, మేము నచ్చజెప్పాం, మనకున్నటువంటి పిల్లల సంఖ్య మేరకు ఇద్దరు ఉపాధ్యాయులనే ఇక్కడ ఉంచుతారు అని. మరి అట్లయినప్పుడు ఒక మేడంని ఇక్కడ పెట్టి మేడం బదులుగా ఇంకొకసారిని ఆమెకు బదులుగా మ్యూచువల్ పంపించి ఒక మేడంని ఇక్కడ పెట్టండి అని ఒక వాదన తీసుకొచ్చారు. సరే, అందుకు మా సహచర ఉపాధ్యాయుడు నేను మ్యూచువల్ వెళ్తానని కూడా అన్నాడు. మరి ఎంఈఓ గారు దీన్ని డిఈఓ గారి దృష్టికి తీసుకెళ్ళి మ్యూచువల్గా అంటే మేడంని ఇక్కడ ఉంచి మేడం బదులుగా సార్ని అక్కడికి పెట్టేసి చేస్తే సమస్య పరిష్కారం అయిపోతుంది. ఇద్దరు ఉపాధ్యాయులు ఉన్నట్టు ఉంటుంది, తల్లిదండ్రుల కోరికను కూడా మన్నించినట్టు. ఇప్పుడు సమస్య ఏమంటే ఇప్పుడు మేడంని ఇక్కడ ఉంచేసి బదులుగా ఇక్కడ నుంచి ఒకరిని అక్కడికి పంపేస్తే సమస్య పరిష్కారం అయిపోతుంది. మళ్ళీ ఎవరు ఇక్కడ రారు. అదొక్కటి ఎంఈఓ గారు డిఈఓ గారిని కలిసి దాన్ని చేస్తే సమస్య పరిష్కారం అయిపోతుంది.
మేడం అంటే అంత అభిమానం ఉంది కాబట్టి మాకు టీచర్ కావాలని కోరుకుంటున్నాం. మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
పాఠాలు బాగా చెప్తారు సార్. మేడం మంచిగా మేడం భాస్కర్ సార్.
ఎందువల్ల బాగా చెప్తారు మీకు వాళ్ళ టీచర్లా?
సార్.
మిగతా వాళ్ళ
మిగతా వాళ్ళు చెప్తారు కానీ మేడం భాస్కర్ సార్ బాగా చెప్తారు.
బాగా చెప్తారా? వీళ్ళు ఏమిటంటే బాగా కనెక్ట్ అయిపోయినారు భాస్కర్ సార్కు, తేజస్విని మేడంకి ఇద్దరికి. వాళ్ళు ఉంటే వీళ్ళు బాగా అన్నిటికీ ఆట పోటీలు కానీ, ఈ స్కూల్లో పాఠాలు చెప్పేది కానీ అన్నిటికీ బాగా ఉంటుంది అనుకోని పిల్లలు అందరూ కూడా, పిల్లలే కాదు పిల్లల తల్లిదండ్రులు కూడా వాళ్ళిద్దరూ ఇక్కడ ఉండాలని కోరుకుంటున్నారు. దయచేసి ఎంఈఓ సార్ చెప్పేది ఏమంటే ట్రాన్స్ఫర్ వాళ్ళు చేయొద్దండి, వాళ్ళ బదులు ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళని పంపించండి, వాళ్ళిద్దరిని ఇక్కడే ఉంచమని చెప్పి గ్రామస్తుల తరఫున మేమంతా అడుగుతున్నాం.
సార్ స్కూల్లో వచ్చి నలుగురు టీచర్లు ఉన్నారు సార్. దాంట్లో ఇద్దరిని మార్చేసినారు. అంటే అడిగితే ఇది ఏమో ట్రాన్స్ఫర్ పెట్టినారు అని చెప్పినాము. మేమేమంటా అన్నారంటే మాకు జూనియర్ టీచర్లు ఇద్దరు కావాలి, ఈ సంవత్సరం వాళ్ళిద్దరిని పెట్టండి, మేము నెక్స్ట్ ఇయర్ పిల్లల్ని మేము చేర్పిస్తాము, ఇప్పుడు పిల్లలు తక్కువ ఉన్నారని మీరు తీసేస్తా అన్నారు, ఈసారికి మాకు జూనియర్లను పెట్టండి, మేము పిల్లల్ని చేర్పిస్తాము, నెక్స్ట్ ఇయర్ 4 మెంబర్స్ రాని అని చెప్తా అన్నాం. అదే సార్, మేము తల్లిదండ్రులు సార్, ఇద్దరు పిల్లలు, నా పిల్లలు చదువుతున్నారు sir, 4th class 5th class sir.
మీరెవరమ్మా ఇంతకి?
ఇప్పుడు ఒకరు వచ్చేది ఒకరు పోయేది, ఒకరు వచ్చేది ఒకరు పోయేది, ఏం సార్ చదువులు చెప్తా ఉన్నారు? ఎంఈఓ సార్కి ఇప్పుడు 3 సార్లు మేము ఫోన్ చేసి చెప్పినాం సార్. లాస్ట్ వీక్ మండే కానీ ట్యూస్డే కానీ వస్తామన్నారు, ఇంతవరకు రాలేదు సార్. ఈ రోజు మళ్ళీ మేమే కాల్ చేసి పిలిపించినాం సార్ ఎంఈఓ సార్ని కూడా. మా సమస్య ఇది, ఏం పరిష్కరిస్తారో చేయండి.
విషయం ఏం లేదు, వర్క్ అడ్జస్ట్మెంట్ ద్వారా స్ట్రెంత్ ప్రకారం ఈ పాఠశాల నుండి ఇద్దరు పాఠశాలను బదిలీ చేసినారు. అర్థమైందా? ఎందుకంటే స్ట్రెంత్ ప్రకారం 40 మంది, 45 మంది ఉన్నారు ఈ పాఠశాల, 42 మంది ఉన్నారు. దానికి ఇద్దరు ఉపాధ్యాయులు మాత్రమే ఉండాలి. ఇక్కడ నలుగురు ఉన్నారు కాబట్టి ఇద్దరు ఉపాధ్యాయుల నుంచి ఇద్దరిని సర్దుబాటు చేయడం జరిగింది. వీళ్ళు ఏమంటారంటే ఆ ఇద్దరిని కూడా ఇక్కడే పెట్టండి, మాకు ఒక మహిళా ఉపాధ్యాయురాలు కావాలంటున్నారు. కాబట్టి ఈ విషయాన్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాం, వాళ్ళు చెప్పినట్టు చేస్తాం.
అంటే ఉన్నారు.
అది మా చేతిలో లేదు, అది వాళ్ళకి మనం చెప్పేకి లేదు అదంతా అటువంటివంతా. ఓకేనా?